చెలియా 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 చెలియా, ఒకే గంటలో ఢిల్లీకి వెళ్ళిపోవాలా.
సార్.
చెప్పు కానిస్టేబుల్.
మనం ఫైన్ వేస్తామని తెలిసిన ప్రజలు ఎందుకు సార్ హెల్మెట్ వేసుకొని అంటున్నారు?
ఫైన్ వేస్తున్నాం కాబట్టి వేసుకుని అంటున్నారు. దొరికిన వెంటనే మూడు నెలలు శిక్షగా నీయగలిగినామంటే అప్పుడు మొత్తం హెల్మెట్లే కనబడతాయి.
నిజమే సార్. హా? సార్, ఇటు కూడా ఓవర్ స్పీడ్ హెల్మెట్ లేకుండా వస్తున్నాడు సార్.
ఆపోండి.
రే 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 ఆపు, సైడ్ పెట్టు, సైడ్ పెట్టు, ఆడ పెట్టు.
సార్ వదలండి సార్, ఇంకా అరగంటే ఉన్నది, ఢిల్లీకి పోవాలా.
హా? అరగంటలో ఢిల్లీకి పోలేవు కానీ ఒకే నిమిషం ఏమో ఒక మాత్రం పోగలుగుతావు.
ఆ!
చెవులో ఏంద్ర అదే?
బ్లూటూత్ సార్, పాటలంటే మనకు ప్రాణం, పాటలు ఇంట డ్రైవ్ చేస్తా అనమాట.
సరే, నేను ఒక పాట పాడేదా?
ఏడ పాడండి.
వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లంగా రమ్మంట, హెల్మెట్ లేకుండా స్పీడ్ ఎక్కువైతే నేను పట్టుకుంటా, నువ్వు రోడ్డెక్కుతుంటే హెల్మెట్ తల మీద ఉండాలి, నీ స్పీడ్ ఎక్కువైతే బైకే తల మీద ఉంటాది.
హా. హా. హా.
నీకు యాక్సిడెంట్ అయితే అంబులెన్స్కి ఫోన్ చెయ్యాలి.
ఆ!